మనందరికీ తెలిసినట్లుగా వినాయకుడి వాహనం ఒక చిన్న ఎలుక. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, అంత శక్తివంతుడైన గజాననుడైన గణపతి ఎందుకు ఒక చిన్న ఎలుకనే వాహనంగా ఎంచుకున్నాడు? దీని వెనుక ఒక అద్భుతమైన పురాణ కథ ఉంది. అదేంటో తెలుసుకుందాం రండి. అందరికీ నమస్కారం. మన శ్రీమాత డివోషనల్ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. ఒకప్పుడు మూషికాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను మొదట మహర్షి పరాశరుడి శిష్యుడు. కానీ అహంకారం అతన్ని నాశనం చేసింది. ఇలా చేస్తుండగా పరాశ మహర్షి, నీ అహంకారం కారణంగా ఇకపై నువ్వు భయంకరమైన ఎలుకగా జన్మిస్తావు, ప్రపంచమంతా నీ దౌర్జన్యంతో బాధపడుతుంది. ఇలా పరాశ మహర్షి మూషికాసురుడిని శపించాడు. శాపం వల్ల మూషికాసురుడు ఒక రాక్షస ఎలుకగా మారాడు. అతని పరిమాణం ఒక కొండంత శక్తి అద్భుతం. మూషికాసురుడు యజ్ఞాన్ని చెడగొట్టడం, గురువులను అవమానించడం ఇలా చేస్తుండేవాడు. దేవతలు, మునులు ఎవ్వరూ అతని నుంచి తప్పించుకోలేకపోయారు. చివరికి అందరూ వినాయకుడి ఆశ్రయం కోరారు. వినాయకుడు ధర్మరక్షణ కోసం ముందుకు వచ్చాడు. వినాయకుడు మూషికాసురుడిని పట్టుకున్నాడు. తన పాదాల కింద నొక్కి పట్టి ఉంచాడు. మూషికాసురుడు, ప్రభు దయచేసి క్షమించండి, ఇక మీదట చెడు పనులు చెయ్యను, మీ సేవలోనే ఉంటాను అని మూషికాసురుడు వినాయకుడిని క్షమించమంటూ కోరాడు. అప్పుడు వినాయకుడు అతనిపై కరుణ చూపాడు. మూషికాసురుడితో వినాయకుడు ఇలా అన్నాడు, ఇకపై నువ్వు నా వాహనమవుతావు. నా భక్తులు నిన్ను ఎప్పుడు నా రూపంతోనే చూస్తారు. ఇలా నీ శాపం పుణ్యరూపంలో మారుతుంది. ఇలా ఎలుక వినాయకుడి ముందర వంగిపోవడం, గణపతి అతన్ని వాహనంగా చేసుకోవడం జరిగింది. ఈ కథ కేవలం పురాణం మాత్రమే కాదు, ఒక జీవన సత్యం కూడా చెబుతుంది. ఎలుక ఎప్పుడు తృప్తి చెందదు, ఎప్పుడు కొరుకుతూనే ఉంటుంది. అదే మన మనస్సు, మన కోరికలు. ఆ కోరికలను అదుపులో పెట్టగలిగే శక్తి ఒక్క వినాయకుడి దగ్గరే ఉంది. అందుకే వినాయకుడు ఎలుకను వాహనంగా ఎంచుకున్నాడు. అతడు మనకు చెబుతున్న సందేశం, మనస్సుపై ఆధిపత్యం సాధిస్తే జీవితం విజయవంతమవుతుంది. అందుకే ప్రతి గణపతి పూజలో మనం వినాయకుడి పాదాల దగ్గర ఒక చిన్న ఎలుకను చూస్తాం. అది కేవలం వాహనం కాదు, మన మనస్సుపై గెలిచే శక్తి. ఈ కథ ద్వారా నేను మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఎలుక వలె అల్లరి చేసే మనసును నియంత్రించగల శక్తి వినాయకుడిలో ఉంది. ఆయన్ని పూజించే ప్రతి భక్తుడు తన కోరికలపై, తన జీవితంపై నియంత్రణ పొందుతాడు. ఇంతేనండి ఈ వీడియో. మన బుజ్జి గణపయ్యకు ఎలుక ఎలా వాహనమైందనే విషయం ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా కథలు కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching my video.